నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని నూతనంగా నిర్మిస్తున్న ప్రభుత్వ ఆసుపత్రి భవన పనులను శనివారం MLA ప్రేమ్ సాగర్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా MLA ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ జూలై 3వ తేదీన ప్రారంభిస్తామనుకున్న ఆసుపత్రి అనివార్య కారణాల వలన జూలై 10వ తేదీన లేదా 12వ తేదీన ప్రారంభిస్తామని తెలిపారు. అనంతరం నూతనంగా నిర్మించిన ప్రభుత్వ ఉన్నత పాఠశాలను, జూనియర్ కళాశాలలను సందర్శించారు.
బిల్డింగ్ చూసుకోవడానికి వచ్చినాం సార్. పనిచేసిన పాత టీచర్స్.
ఒకటి వాటర్ సార్, ఒకటి వాటర్ డిస్పెన్సర్ సార్. ఈ స్కూల్లో వాటర్ డిస్పెన్సర్ అదొకటి మీ చేతుల మీదుగా హెడ్ మాస్టర్ గారు సార్.
సార్, మీరు అడగండి, ముందు అడగండి. బ్లూ స్టార్ మంచిదే బాగా. గర్భ సార్.
ఢిల్లీలో కూడా ఇక్కడ ఉందో లేదో కేజ్రీవాల్ గారి.
కారణాల వల్ల ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారు, మల్లికార్జున ఖర్గే గారు మరియు కేసీ వేణుగోపాల్ గారు, బహుశా రాహుల్ గాంధీ కూడా వస్తారు హైదరాబాద్కు 4వ తారీఖు. ఆ సందర్భంగా ఇప్పుడు ఎవరైతే మినిస్టర్ ఇక్కడ రావాల్సిందో సో వాళ్ళకి కానీ మనకు కూడా ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో 90% 10 తారీఖు లేకపోతే 12 తారీఖు సంబంధిత మంత్రులను, మిగతా అధికారులతో పాటు ముఖ్యమంత్రి ప్రోగ్రాం కూడా పూర్తి రూల్ అవుట్ చేయలేము, ఆయనకు కూడా అవకాశం ఉంది. 10వ తారీఖు 12 తారీఖు అంటే వాళ్ళ అవైలబిలిటీ పట్టుకొని 10 లేకపోతే 12 డేట్ డిసైడ్, డేట్ 10 లేకపోతే 12 ఫైనల్, అదే 10 అయినా కావచ్చు 12.
2 డేస్లో ఎప్పుడైనా కావచ్చు.
సో అక్కడ వాళ్ళ అవైలబిలిటీ పట్టుకొని డేట్ ఫిక్స్ చేస్తాం. మాకు కూడా కొంత వెసులుబాటు దొరికింది, కొంచెం పని కూడా అనుకున్న ఎక్విప్మెంట్ కొంచెం ఇబ్బంది అయినా బట్ ఫైనల్గా అనుకున్నట్టు జరిగే పరిస్థితి వచ్చింది, ఇబ్బంది లేదు. సో దీనికి పత్రికా మిత్రులు, ప్రింట్ వాళ్ళందరూ సహకరించారు. అదేవిధంగా సరే మా కార్యకర్తలు మా వాళ్ళు ఇప్పుడే 24/7 రెడీ ఉంటారు, ఇబ్బంది లేదు మాకు. సో తప్పకుండా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేస్తాం. చేసి ప్రభుత్వ హాస్పిటల్ కూడా, ప్రభుత్వ దవాఖాన కూడా ఎట్లుంటుంది, ఇట్లా కూడా ఉంటుందా అనేది లక్ష్మీపేట నుంచే కార్యక్రమం మొదలు. ఈ 30 పడకల హాస్పిటల్కి ఎట్లుంటే మరి ఆ 1000 పడకల హాస్పిటల్ ఎట్లుంటుందో మీకు దాన్ని కూడా అర్థమవుతుంది. అన్నీ ఏదైనా కూడా షెడ్యూల్ ప్రకారం చెప్తే షెడ్యూల్ డేట్లు ఎక్కడ మారాయి. సో ఇంతకంటే ఎక్కువ అయితే లేదు.
Okay.
దీనికి సరే ప్రోగ్రాం కన్నా ముందు మళ్ళీ ఒక 2-3 రోజుల ముందు వచ్చి నేను మాట్లాడతాను. పెద్ద ఎత్తున లక్ష్మీపేట పట్టణం నుంచి కానీ, లక్ష్మీపేట మున్సిపాలిటీ కానీ, మండలం కానీ, అన్ని గ్రామాలకి వెళ్ళి వస్తుందంటే వాళ్ళకు కూడా ఒక ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితోటి ప్రజల కోసం పనిచేస్తుంది అనేది కనబడుతుంది, ఆలోచన వాళ్ళకి తెలుస్తుంది. దీన్ని చూసి మిగతా హాస్పిటల్ కూడా ఒకటి తర్వాత ఒకటి అన్నీ కూడా చేసుకుని వస్తున్నాం. అదేవిధంగా స్కూళ్ళు, కాలేజీలు కూడా అదే కార్యక్రమం వస్తుంది. మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన విద్యా వైద్యం దాని మీద ఇష్టపెట్టే ప్రసక్తి, దాని మీద ఫోకస్ అనేది మారదు. ఎందుకంటే రోజు రోజు మారుతున్న సైన్స్, సో దానికి అనుగుణంగా మనం మారకపోతే మనం ఉండిపోతాం, సమాజం ముందుకు పోతుంది. కాబట్టి ఇది ఎప్పటికప్పుడు మారుతున్న ప్రపంచంలో జరుగుతున్న మార్పులతో పాటు ఆ మార్పులు అందిపుచ్చుకొని ఆ మార్పుల కన్నా ఒక 100 అడుగులు ముందుండాలని కోరుకుంటాను నేను. సో ఆ రకంగా సరిపోయిన ఆలోచనతో చేస్తుంది. తప్పకుండా నా ఆలోచన ఒకటే, 28 అడ్మిషన్లకు పోయే వరకు ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రైవేట్ పాఠశాలలు కానీ ప్రైవేట్ కాలేజీలు ఉండదు.
ఆ పరిస్థితి రావాలని కోరుకుంటున్నాను. పేషెంట్లు కూడా వాళ్ళ హాస్పిటల్ వాళ్ళ గురించి నేను మాట్లాడగాని మా హాస్పిటల్ నిండుగా ఉండాలి, ప్రజలందరూ మా దగ్గర రావాలని కోరుకుంటున్నాను.